చూడడానికి రావడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక రెండు సంవత్సరాల కింద మాట్లాడినామనే ఉద్దేశంతోనే కేసులు పెట్టడము, పెట్టిన కేసునే నాలుగైదు సార్లు పది సార్లు పెట్టి మనుషులను హరాస్మెంట్ చేయడం అనేది మొట్టమొదటిసారి తెలుగుదేశం ప్రభుత్వంలోనే వీళ్ళ హయాంలోనే చూడడం జరుగుతుంది. కానీ వీళ్ళు మాట్లాడిన మాటలు మొత్తం తెలుగుదేశం నాయకులు మాట్లాడిన మాత్రం వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టని పరిస్థితి. అంటే చట్టం అందరికీ ఒకటే విధంగా ఉంటుందా ఉండదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వంలో. కేవలం ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్సీపీ ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా కేసులు పెట్టడం జరుగుతుంది. ఒకసారి పెట్టిన కేసు అదే ఐదారు సార్లు పెట్టి కూడా ఎవరైతే వాళ్ళని కూడా వాళ్ళని హరాస్మెంట్ చేసే విధంగా, వాళ్ళని హింసించే విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ తిప్పడం, ఇక్కడ నుంచి అక్కడ, కానీ చాలా ఏదో జరుగుతుందని మాత్రం జరపడం అనేది చాలా కష్టమవుతుంది. ఫ్యూచర్లో కూడా ఒకసారి.